హాయ్ అండి, ఈరోజు నేనైతే ప్రోటీన్స్ ఇంకా ఐరన్ క్యాలరీలు ఉన్న ఐస్ క్రీమ్ని అయితే రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకుని ఇలా అయితే తీసుకుని తినేస్తున్నాను. అలాగే పిల్లలకు ఇలా చేసి అందించారనుకోండి, ఇంకా ప్రోటీన్స్, క్యాలరీలు ఇంకా ఐరన్ శాతం ఎక్కువ ఉన్న ఈ ఐస్ క్రీమ్ని ఇలా పెట్టడం వల్ల పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. మరి దీంట్లోకి నేను ఏమేమి వాడాను అనేది ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా నేను పావు లీటర్ పాలు మరిగించి ఇలా తీసుకున్నాను. అలాగే రెండు పార్లే బిస్కెట్లను కూడా ఫైవ్ రూపీస్ పార్లే బిస్కెట్లు కూడా తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు పంచదార స్వీట్ కోసము, ఇంకా దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు పల్లీల్ని వేపించి తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్లు నువ్వులను కూడా వేపించి ఇలా పొడి చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పును కూడా తీసుకున్నాను. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ముందుగా మనము పాలను మళ్ళీ మరి కాస్త వేడి చేసుకుని ఇలా మరిగించుకుందాము. మీగడ కట్టకంట పంచదారను కూడా వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనము చూడండి ఈ స్టవ్ ఆపేసుకుని పాలు చల్లారే లోపల మనము వీటిని మిక్సీ గిన్నె తీసుకుని పార్లే బిస్కెట్లు ఉన్నాయి కదా, ఇలా రెండు ముక్కలు చేసి మిక్సీ గిన్నెలో వేసి అలాగే దీంట్లోకి కొంత జీడిపప్పును కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇలా మెత్తని పొడిలాగా చాలా అంటే చాలా మెత్తగా పట్టుకుని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనం ముందుగానే జీ మనము నువ్వులు ఇంకా పల్లీలని మెత్తగా పొడి చేసి తీసుకున్నాం కదండి. ఇంకా ఇప్పుడైతే ఇలా ఈ బిస్కెట్లని ఇలా పొడి చేసి తీసుకోవాలి. ఇప్పుడు చల్లారిన పాలల్లోకి ఈ బిస్కెట్ల పొడిని ఇలా వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా బిస్కెట్ పొడిని వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అలాగే ఒక ఇసుకర్ సహాయంతో ఇలా బాగా పాలల్లోని మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత మనం జీడిపప్పును కూడా కొంచెము మనము బిస్కెట్ మిక్సీ పట్టేటప్పుడే కొంచెం మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఉన్న జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పల్లీలు ఇంకా నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఇంకా నువ్వులు ఇంకా పల్లీల్లోనే ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది కదా. కొంచెంమంది పిల్లలు ఇవి తినడానికి ఇష్టపడరు, అలాగే పాలు తాగడానికి కూడా ఇష్టపడరు కదా. ఇంకా పాలల్లోనే క్యాలరీల శాతం ఎక్కువ ఉంటుంది. అలాగే నువ్వులు పల్లీల్లోని ఐరన్తో ఇంకా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, లేడీస్కి ఇంకా పిల్లలకి ఇంకా జెంట్స్కి కూడా. ఇది ఐరన్ శాతం తక్కువ ఉన్న వాళ్ళు ఇలా పల్లీల్ని ఇంకా నువ్వుల్ని ఎక్కువ మోతాదులో తీసుకుంటే బెల్లము ఇలా తింటే మనకి బ్లడ్ పడుతుంది. అలాగే ఇంకా ఐరన్ కూడా గట్టిదనాన్ని మన ఒంటికి ఇస్తుంది. కాబట్టి ముందుగా మనం ఇంకా నేనైతే ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఐస్ క్రీమ్ వేసుకుంటే ట్రేలోకి ఇలా అయితే ఈ మిశ్రమాన్ని ఇలా పోసేసుకుని పైన ఇది సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పునేసి ఇలా అయితే ఈ మూత ఇలా అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇలా పెట్టేసుకున్నాక ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లోకి చూడండి, ఇప్పుడు ఇలా నేను మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లోనే ఒక మూడు గంటల తర్వాత మనము తీసి చూద్దాము. ఇది ఇప్పుడు మార్నింగ్ అయితే పెట్టినానండి. ఇంకా అలాగే ఇప్పుడైతే మళ్ళీ మధ్యాహ్నం ఇలా తీసి చూస్తున్నాను. అంటే తొమ్మిది గంటలకి పెట్టినా కదా, ఇప్పుడు పన్నెండు గంటలు అవుతుంది. అంటే త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను డ్రీ ఫ్రిడ్జ్లోని. చూడండి, ఇప్పుడు ఐస్ అంటే చాలా పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ ఇలా రెడీ అయిపోయింది. మనకి అదే పుల్ల ఐస్ అంటాం కదా అలానా. ఇప్పుడైతే చూడండి, ఇలా తీసి చూస్తే చాలా అంటే చాలా బాగా వచ్చేసింది కదా. ఇంకా మనం తీ డ్రీ ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే ఇలా తీస్తే రాదండి. కొంచెం వాటర్ కిందనే పోసినా లేదంటే మనం చేత్తో ప్రెస్ చేసి అప్పుడు తీస్తే వస్తాయి ఇవి. చూడండి, తీస్తూనే చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.